ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. దీపారాధన చేయడం అనేది ప్రతి ఇంట్లో సర్వసాధారణం. అయితే దీపారాధన చేసేవాళ్లు కొన్ని నియమాలను పాటిస్తూ ఇంట్లో పూజ చేస్తే మీరు చేసే పూజకి పుణ్యఫలితం లభిస్తుందని వేద పండితులు చెబుతున్నారు. అయితే మనలో చాలా మందికి దీపారాధన ఎలా చేయాలి, ఏ సమయంలో పూజ చేయాలి, దీపంలో ఎన్ని ఒత్తులు వేయాలి, దీపాన్ని ఏ దిక్కున వెలిగించాలి, దీపారాధనకు ఏ నూనెను వాడాలి, దీపం వెలిగించినప్పుడు ఏ మంత్రం చదవాలని ఇలా ఎన్నో సందేహాలు ఉంటాయి. మరి ఆ సందేహాలన్నింటికీ సమాధానం తెలియాలంటే ఈ వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. దీపారాధన చేసే ముందు పూజ గదిలో ఉన్న దీపారాధన కుందులను శుభ్రం చేసుకోవాలి. తెల్లవారుజామున 3 గంట నుంచి 5 గంటల మధ్య సమయంలో దీపారాధన చేస్తే సకల దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఎందుకంటే ఈ సమయంలోనే భూమిపై దేవతలు తిరుగుతూ ఉంటారట. బ్రహ్మ ముహూర్తంలో పూజ చేయలేనివారు ఉదయం 9 గంటల లోపే పూజ పూర్తి చేసుకోవాలి. దీపారాధన చేసేటప్పుడు నూనె పోసిన తర్వాతే వత్తులను వేయాలి. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ గేదె నెయ్యితో దీపారాధన చేయకూడదు. నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే సమస్త దోషాలు తొలగిపోతాయి. కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే భార్యాభర్తల మధ్య గొడవలు లేకుండా అన్యోన్యంగా ఉంటారు. వేప నూనె, నెయ్యి, ఇప్ప నూనె ఈ మూడింటిని కలిపి దీపారాధన చేస్తే అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. దీపం వెలిగించిన తరువాత దీపానికి కుంకుమ బొట్టు పెట్టి పువ్వులు వేసి దీపానికి నమస్కారం చేయాలి. దేవుని ముందు దీపాన్ని వెలిగించి దాన్ని వట్టి నేలపై పెట్టకూడదు. దీపం కింద అరటి ఆకు కాని, తమలపాకు కాని, పళ్ళెం కాని ఉంచాలి. లేదా నేలను శుభ్రంగా తుడిచి ముగ్గు వేసి దానిపై దీపం పెట్టవచ్చు. పూజలో దేవుని పటాల ముందు ఖచ్చితంగా మంచినీరు ఉంచాలి. ఒక రాగి చెంబు నిండా నీళ్లు నింపి పూజ గదిలో ఉంచండి. ముఖ్యంగా ఇంట్లో ఆడవాళ్లు చేసే పూజ కన్నా మగవాళ్లు చేసే పూజకే 1000 రెట్ల పుణ్యం దక్కుతుందట. కాబట్టి వీలైనంతవరకు ఇంట్లో ఉన్న మగవారు దీపం వెలిగించడానికి ప్రయత్నించండి. మల్లెపువ్వులతో దేవుడిని పూజిస్తే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. గన్నేరు పూలతో దేవుడిని పూజిస్తే వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. చామంతి పూలతో పూజిస్తే మీ జీవితంలో సుఖసంతోషాలు లభిస్తాయి. ఉదయం పూజ చేసేటప్పుడు తూర్పు దిశగా దీపం ఉండాలి. సాయంత్రం పూజ చేసేటప్పుడు ఒక వత్తి తూర్పు దిశగా, మరొక వత్తి పడమర దిక్కుగా ఉంచి దీపాన్ని వెలిగించాలి.
అప్పుడే మీరు చేసే పూజకి మంచి ఫలితం ఉంటుంది. మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో దేవుని పటాలను శుభ్రం చేయకూడదు. శనివారం రోజున మాత్రమే దేవుని పటాలను శుభ్రం చేసుకోవాలి. అలాగే ఆడవారికి నెలసరి పూర్తి అయిన తర్వాత ఐదో రోజున శుభ్రంగా తలస్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకుని ఇంట్లో పూజ చేసుకోవచ్చు. నిత్య దీపారాధన చేసేటప్పుడు చాలామంది ఒక దీపం మాత్రమే వెలిగిస్తారు. కానీ మనం చేసే పూజలో దేవునికి 2 దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. తూర్పు ముఖంగా దీపం వెలిగిస్తే మీకున్న కష్టాలన్నీ తొలగిపోయి సుఖసంతోషాలతో జీవిస్తారు. పడమటి వైపు దీపం వెలిగిస్తే రుణబాధలు, శనిగ్రహ దోషాలు తొలగిపోతాయి. ఉత్తర దిశగా దీపం వెలిగిస్తే సిరిసంపదలు, విద్య, వివాహం వంటివి సిద్ధిస్తాయి. దక్షిణవైపు మాత్రం దీపారాధన చేయరాదు. దక్షిణ ముఖంగా దీపం వెలిగిస్తే అపశకునాలు, కష్టాలు, బాధలు కలుగుతాయి. ఇంట్లో పూజ చేసేటప్పుడు దీపం వెలిగించి ఒక శక్తివంతమైన శ్లోకాన్ని పఠిస్తే మీరు చేసే పూజకి దేవుని అనుగ్రహం లభిస్తుంది. ఆ మంత్రం ఏమిటంటే, దీపం జ్యోతి పరంబ్రహ్మ, దీపం సర్వతమోపహం, దీపేన సాధ్యతే సర్వం, సంధ్యాదీపం నమోస్తుతే. దీపం వెలిగించి దేవునికి నమస్కారం చేసి ఈ శ్లోకాన్ని చదివితే చాలా మంచిది. దీపారాధనలో మనం వేసే వత్తుల సంఖ్యను బట్టి మనకు పుణ్య ఫలితం దక్కుతుంది. సాధారణంగా ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసేటప్పుడు 2 వత్తులు వేసి దీపం వెలిగిస్తారు. 2 వత్తులతో దీపం వెలిగిస్తే మీ ఇంట్లో ఏ గొడవలు లేకుండా సుఖసంతోషాలతో జీవిస్తారు. 3 వత్తులతో దీపం వెలిగిస్తే సంతాన ప్రాప్తి లభిస్తుంది. అలాగే చాలామంది ఎంత కష్టపడినా కూడా ఎక్కువ డబ్బు సంపాదించలేరు. అలాంటి వారికి దైవానుగ్రహం ఉంటే రెట్టింపు డబ్బులు సంపాదించగలరు. కాబట్టి 5 వత్తులతో దీపం వెలిగిస్తే మీ ఇంట్లో డబ్బుకు లోటు లేకుండా తరతరాల తరగని ఐశ్వర్యంతో జీవిస్తారు. 6 వత్తులతో దీపారాధన చేస్తే మంచి విజ్ఞానం ప్రాప్తిస్తుంది. 9 వత్తులతో దీపారాధన చేస్తే ఉద్యోగంలో ప్రమోషన్లు, వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. పూజ చేసే ముందు మహిళలు తప్పనిసరిగా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. అలాగే జుట్టు విరబోసుకుని పూజ చేయకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఇది మీ భర్తకు కూడా మంచిది కాదు. పూజ గదిలో శంఖాన్ని ఉంచితే సకలదేవతల ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే వాస్తు శాస్త్రం ప్రకారం తాబేలు విగ్రహాన్ని మీ పూజ గదిలో ఉంచితే ఆర్థిక సమస్యలు దూరమై మీ ఇంటికి సంపద పెరుగుతుంది. పూజగది విడిగా లేనివారు పూజగదిలో పంచముఖ హనుమంతుని ఫోటోను పెట్టకూడదు. అయితే ఒక్కొక్కసారి దేవునికి పెట్టిన నైవేద్యానికి తరచూ చీమలు పడుతూ ఉంటాయి. దేవుని నైవేద్యానికి చీమలు పడితే మీకు అదృష్టం పట్టపోతుందని సంకేతం. దేవుని నైవేద్యం పెట్టేటప్పుడు వేడిగా ఉన్న పదార్థాలను పెట్టకూడదు. రోజూ పూజ చేసేవాళ్లు దేవుని పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను పెట్టినా దేవుడు సంతోషించి మీ ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటుంది. అరటి పండును నైవేద్యంగా పెడితే ఆగిపోయిన మీ పనులన్నీ త్వరగా పూర్తవుతాయి. అలాగే అప్పుల బాధలు తొలగిపోతాయి. చాలా మంది ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజ గది ముందు ముగ్గులు వేయరు. కానీ ఇది చాలా పెద్ద తప్పు. పూజ ప్రారంభించే ముందు ఖచ్చితంగా పూజ గది ముందు ముగ్గు వేయాలి. అప్పుడే మీరు చేసిన పూజకు పుణ్యఫలితం దక్కుతుంది. ఉదయం చేసే పూజ కన్నా సాయంత్రం చేసే పూజకే 1000 రెట్ల పుణ్య ఫలితం దక్కుతుందని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే సాయంత్రం సమయంలో దేవతలందరూ ఏ భక్తుడు వారిని ఆరాధిస్తారా అని ఎదురుచూస్తూ ఉంటారట. కాబట్టి ప్రతి ఒక్కరూ సాయంత్రం సమయంలో ఎక్కువగా పూజ చేయడానికి ప్రయత్నించండి. పురాణాల ప్రకారం శివుడు మరియు పార్వతీదేవి సాయంత్రం సమయంలో భూమిపై సంచరిస్తుంటారు. కాబట్టి శివపార్వతుల ఆశీర్వాదం పొందాలంటే సాయంత్రం పూజ చేస్తే మంచిది. సాయంకాలం చేసే పూజకు చాలా శక్తి ఉంది. సాయంత్రం చేసే పూజలో గంటని మోగించకూడదని శాస్త్రాలలో పేర్కొనడమైనది. ఎందుకంటే సూర్యాస్తమయం తరువాత దేవతలు విశ్రాంత స్థితిలో ఉంటారట. కాబట్టి ఈ సమయంలో వారిని మేల్కొలపడం సరికాదని నమ్మకం. మీ ఇంట్లో దేవతలు ఉంటే మీరు దీపారాధన చేసేటప్పుడు దీపం చాలా ప్రకాశవంతంగా వెలుగుతుంది. అలాగే ఇంట్లో పాలు పొంగినా కూడా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతోందని సంకేతం. పూజ పూర్తయిన తర్వాత 5 ప్రదక్షిణలు చేసి దేవునికి నమస్కారం చేయాలి. ఒక్కోసారి మనం పూజ చేసేటప్పుడు అనుకోకుండా దీపం కొండెక్కుతుంది. అలాంటప్పుడు దీపం కొండెక్కిన వెంటనే ఓం నమశివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించి కొత్త దీపం వెలిగిస్తే సరిపోతుంది. దేవుని గదిలో ఎల్లప్పుడూ పసుపు, కుంకుమ, అక్షింతలు ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.